రేఖ వైజయంతి కౌశికి జగదాత్రిలకి కొత్త బట్టలు పెట్టి పండక్కి రమ్మని చెప్తుంది. నిషికి మాత్రం ఏం చెప్పకపోయేసరికి అదేంటమ్మా నావెక్కడ, నన్నెందుకు పిలవట్లేదు అని అంటూ ఉండగా బొట్టు పెట్టి మీరు మాత్రం రావద్దు అని చెప్పేస్తుంది రేఖ. షా దాంతో షాక్ అవుతుంది నిషి. ఏంటమ్మా నేను మాత్రమే రావద్దా, ఎందుకు మమ్మల్ని పిలిస్తే ఏమవుతుంది, మేం వస్తే మీకు అవమానంగా ఉంటుందా అని అంటుండగా అది కాదే, మీరు వస్తే అక్కడ అవమాన పాలవుతారు, మా ఇంటి పరువు కూడా పోతుంది అని రేఖ అనడంతో నా భర్త ఏమైనా కరుడు కట్టిన నేరస్తుడా, ఏదో చిన్న తప్పు చేసిన దానికి అండర్లైన్ చేసి దాన్నే హింసిస్తూ నన్ను చిత్రవద్ద చేస్తున్నారు. కన్న తల్లే బొట్టు పెట్టి పండక్కి రావద్దు అంటే నా బ్రతుకెందుకు, ఇన్ని అవమానాలు పాలవడం నాకు అవసరమా అని అంటూ జగదాత్రి కేదారే మీకు ఎక్కువ అయిపోయారు కదా, కన్న వాళ్ళకన్నా కాని వాళ్ళే ఎక్కువయ్యారు కదా నీకు, నువ్వు ఇలా పండక్కి రావద్దు అంటే నువ్వు కూడా నా కన్న తల్లివి కాదు అని నిషి అనడంతో రేఖ షాక్ అవుతుంది. అది కాదే, నేను చెప్పేది వినే, అక్కడికి వస్తే మిమ్మల్ని ఎవరేదైనా అంటే మేమే బాధపడేది, మీరు బాధపడేది, అందుకే అంటున్నాం అని అంటూ ఉంటుంది రేఖ. అయినా కూడా నిషి మాట వినకుండా లేదు, నన్ను ఇంత అవమానించాక నేను భరించేది లేదు, నేను బ్రతికి వేస్ట్, నేను చస్తాను, ఇప్పుడే చస్తాను అంటూ పైకి పరిగెడుతుంది. యువరాజ్ అందరూ ఆపడానికి పైకి పరిగెడతారు. రూమ్లోకి వెళ్ళిన నిషి వాళ్ళ అమ్మ మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఒక బాటిల్లో ఉన్న ట్యాబ్లెట్స్ అన్నీ తీసుకొని చేతిలో పోసుకొని ఒకేసారి మింగడానికి ధైర్యం చేస్తూ ఉంటుంది. ఇక రూమ్ బయట యువరాజ్, కేదార్ అందరూ రూమ్ డోర్ కొడుతూ ఉంటారు. నిషి నిషి ఓపెన్ చేయి అని అంటూ ఉండగా ఓపెన్ చెయ్యకపోయేసరికి కేదార్, యువరాజ్ ఇద్దరూ కలిసి రూమ్ డోర్ని పగలగొట్టేస్తారు. అందరూ లోపలికి వస్తారు. ట్యాబ్లెట్స్ మింగబోతున్న నిషి చైని యువరాజ్ నెట్టేస్తాడు. దాంతో కోపంగా అరుస్తూ ఉంటుంది నిషి, నన్ను ఎందుకు కాపాడారు, నేను చచ్చిపోతే అసలు మీ అందరికీ ఈ గొడవలు, నాకీ అవమానాలు ఉండవు కదా అని అంటూ ఉంటుంది నిషి. ఎంత పని చేసావమ్మా అని భరద్వాజ్ నీకోసమే చెప్పానే అని రేఖ అందరూ అంటూ ఉండగా జగదాత్రి కూడా ఒక్కసారిగా ఇలా అంటూ ఉంటుంది, చావే దేనికైనా పరిష్కారమా, మీరు సరిగ్గా ఉంటే ఈ సమస్యలు వచ్చేవా, వదిన చెప్పినట్టు నిజాయితీగా ఉంటే కొన్ని రోజుల్లో మీ మంచి రోజులు మీకు వచ్చేస్తాయి కదా అని జగదాత్రి అంటూ ఉంటుంది. చావే ప్రతిదానికి పరిష్కారం కాదు, ఎదురొడ్డి పోరాడాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. చచ్చిన వాళ్ళకి ఏమీ ఉండదు, వాళ్ళని ప్రేమిస్తూ బ్రతికిన వాళ్ళకి కన్నీటి కోత మిగులుతుంది అని అంటూ ఉండగా నీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను నిషి అని యువరాజ్ అంటూ ఉంటాడు. మరి అందరూ మా ఆయన్ని ఎందుకు అవమానిస్తున్నారు, నన్నెందుకు టార్గెట్ చేస్తున్నారు, తండ్రి లేని కేదార్ని ఎవరు ఏమీ అనట్లేదు. ఈ ఇంటి పెద్దయ్యుండి పెళ్లికి ముందే బిడ్డని కన్నా ఆవిడకి ఎటువంటి అవమానం లేదు. నేను మాత్రమే ఎందుకు అవమానపడాలి అనగానే అందరూ షాక్ అవుతారు. ఏంటమ్మా ఈ ఇంటి పెద్ద అంటే వైజయంతియా అని అనగానే ఆ ఇంకెవరు అంటుంది నిషి. ఏంటి వైజయంతి గారు పెళ్లి కాకముందే బిడ్డని కన్నారా అని రేఖ షాకింగ్గా అడుగుతుండగా జగదాత్రి కవర్ చేస్తూ కాదు పిన్ని, కేదార్ వాళ్ళ గుచ్చి చెప్తుందంతే అని అంటూ కవర్ చేస్తూ ఉంటుంది. నేను వైజయంతి చెల్లా అని అడిగినప్పుడు ఇంకెవరు అని నిషి చెప్పింది అని భరద్వాజ్ అంటూ ఉండగా ఏదో అయోమయంలో ఉండి చెప్పింది అంతే, అత్తయ్య గారు కాదు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవునా అన్నట్టు భరద్వాజ్ నిషి వైపు చూడగా చెప్పొద్దు అన్నట్టు కౌశికి యువరాజ్ అందరూ సైగ చేయడంతో అంటుంది నిషి. దాంతో అవునా అని అంటూ సరే మీరందరూ పండక్కి రండి అంటూ కేదార్ని చూస్తూ రేపు వచ్చి పనులన్నీ చూసుకో బాబు అని అనగానే అలాగే అంటాడు కేదార్. ఇక అందరూ బయటికి వెళ్ళిపోతారు. నన్ను అవమానించాలని చూస్తావా, తర్వాత నీ పని చెప్తా అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. ఇక జగదాత్రి కేదార్ భరద్వాజ్ రేఖాలని తీసుకువెళ్ళడానికి బయటికి వెళ్తారు. ఇక క్యాబ్ బుక్ చేస్తూ ఉంటాడు భరద్వాజ్. అది చూసి ఏంటి నాన్న కారు ఎందుకు తీసుకురాలేదు అని అంటూ ఉండగా సర్వీసింగ్కి ఇచ్చాను కదమ్మా, క్యాబ్ బుక్ చేస్తున్నాను అని అంటూ ఉంటాడు భరద్వాజ్. అప్పుడే ఒక మెకానిక్ వచ్చి ఏంటి సార్ అసలు కార్ సర్వీసింగ్కి ఇవ్వట్లేదు అని అనగానే అనుమానంగా చూస్తూ ఉంటుంది జగదాత్రి. ఇచ్చాను లేవయ్యా వేరే వాడికి అని అంటూ ఉండగా అసలు నా దగ్గర సర్వీసింగ్ బంద్ చేసినప్పటి నుంచి మీరు అసలు కారు బయటికి తీసినట్టే కనబట్లేదు, ఎప్పుడు బైక్ పైనే తిరుగుతున్నారు, కార్ బయటికి తీయట్లేదు అంటూ ఉండగా కుళ్ళుతో అంటున్నావు, నువ్వు వెళ్ళరా ఎక్కడి నుంచి అని భరద్వాజ్ అనగానే సారీ సార్ అంటూ వెళ్ళిపోతాడు అతను. కుళ్ళుతో అలా మాట్లాడుతున్నాడమ్మా అని జగదాత్రికి సర్ది చెప్తాడు. ఇంతలో క్యాబ్ రావడంతో వాళ్ళిద్దరూ బయలుదేరుతారు. వీళ్ళకి అనుమానం వచ్చినట్టుందండి అని అంటూ ఉంటుంది రేఖ. నువ్వు నోరు మూసుకొని ఎల్లు అని భరద్వాజ్ అంటూ వాళ్ళు వెళ్ళిపోగానే జగదాత్రి డల్ అయిపోతుంది. ఏమైంది అంటుంటాడు కేదార్. నాన్న నాకు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా తెలియట్లేదు అంటూ ఉండగా నాకు డౌట్గానే ఉంది, ఒకసారి మీ నాన్నతో మాట్లాడు అని అంటాడు కేదార్. అలాగే అని ఒప్పుకుంటుంది జగదాత్రి. ఇక హాల్లో నిషిని తిడుతూ ఉంటుంది వైజయంతి. అసలేమనుకుంటున్నావు, మీ వాళ్ళ ముందు నా పరువే తీయాలని చూస్తావా అని అంటూ ఉండగా నేనేమైనా తప్పు మాట్లాడానా, పెళ్లి కాకముందే తల్లయ్యారు, ఎన్నో తప్పుడు పనులు చేశారు, అటువంటి మిమ్మల్ని గౌరవించాలా అని నిషి ఎదురు తిరుగుతుండగా వైజయంతి కూడా ఊరుకుంటాను కదా అని ఎక్కువ మాట్లాడకు, నేనే తప్పు చేయలేదు అని అంటూ ఉంటుంది వైజయంతి. తప్పులు చేసి లెక్కలేనన్ని పాపాలు చేసి పెళ్ళికి ముందే కకృతిపడి బిడ్డను కన్నా మీరు కూడా మాట్లాడుతున్నారా అని అనగానే నిషి అంటుంది కౌశికి, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? తండ్రి ఎవరో తెలియంది ఈ కేదార్ తప్పులేదు. పెళ్ళికి ముందు బిడ్డని కన్నా ఈవిడ గారికి సోయి లేదు. అసలు నా భర్త చిన్న తప్పు చేస్తేనే అండర్లైన్ చేసి మమ్మల్ని అందరినీ సాధిస్తున్నారు అనగానే ఇక కౌశికి వచ్చి నిషిని లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది. నేనేమైనా తప్పు చేశానని తప్పుగా మాట్లాడిన వాళ్ళని నన్ను కొడతారా అని అంటూ ఉండగా, తప్పు చేశారా చేయలేదా అన్నది విషయం పక్కన పెట్టు, తను పెద్దది, మీ అత్తగారన్న వాల్యూ కూడా లేదా? ఎవరేం చేసినా కూడా నీ హుందాతనం నువ్వు తగ్గించుకోకూడదు. నువ్వు మాట్లాడిన మాటలకే నీ చెంప పగిలింది అని అంటూ ఉండగా, నేనేం తప్పు చేశానని నన్ను కొట్టారిప్పుడు అంటూ ఉండగా అత్తయ్యకి సారీ చెప్పు అని అంటూ ఉంటుంది కౌశికి. తప్పు చేసిన ఆవిడికి తప్పు చేయని నేను క్షమాపణ చెప్పాలా అని అంటుండగా మళ్ళీ లాగిపెట్టి కొడుతుంది కౌశికి. అసలు మీ ఇంట్లో ఎవరైనా చక్కగా ఉన్నారా? అందరూ తప్పులు చేసేవాళ్లే. మామయ్య గారేమో పెళ్లి కాకముందే ఈ కేదార్ని కన్నారు. అత్తయ్య గారేమో పెళ్లికి ముందే కకృతిపడి ఆవిడ గారికి తల్లయ్యారు. ఆ బూచి తాగుబోతు వంశీ ఊరంతా అప్పులు చేస్తాడు. ఇక అందరికీ న్యాయం చేస్తానన్న మీరేమో మొగుణ్ణి గాలికి వదిలేసి పుట్టింట్లో ఉంటారు. ఆ జగదాత్రి కేదార్ల గూర్చాల్సి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇటువంటి వాళ్ళు ఉన్న ఇంట్లో నేను పడ్డాను, నా దరిద్రం. ఒక్కడైనా చక్కగా ఉన్నాడా ఇంట్లో అని నిషి అంటుండగా మళ్ళీ కొట్టబోతూ ఉంటుంది కౌశికి. అప్పుడు కౌశికి చెయ్యి పట్టుకొని ఆపుతాడు యువరాజ్. తప్పులు చేసిన వాళ్ళని తప్పని ఎత్తి చూపితే ప్రతిసారి కొడతారా అక్క అని అంటూ కౌశికి ఎదురు తిరుగుతాడు యువరాజ్. మాకు ఆత్మాభిమానం ఉంటుంది, ప్రతిసారి మేమే పడాలా అని అంటూ ఉండగా సుధాకర్ వచ్చి యువరాజ్ని లాగి పెట్టి కొడతాడు. మీ అక్కకే ఎదురు తిరిగే అంత పెద్దవాడివైపోయావా? మీ అక్క తలుచుకుంటేనే మీరందరూ మూడు పూట్ల తిని పడుకునేది. అటువంటిది మీ అక్కని ఎదిరించే ధైర్యం నీకు వచ్చిందా అని నిలదీస్తూ ఉంటాడు సుధాకర్. క్షమించండి అక్కగారు అని వెటకరంగా అంటుంటాడు యువరాజ్. మాదే తప్పు అని అంటూ ఉంటాడు. ఇంకా మాట్లాడుతున్నారా? తప్పు చేసిన మిమ్మల్ని తప్పని ఎత్తి చూపితే తప్ప అని జగదాత్రి కేదార్ కూడా అంటూ ఉంటారు. మాదే తప్పు, మేమే క్షమాపణ అడుగుతున్నాం కదా, పద నిషి అని అంటూ నిషిని తీసుకొని యువరాజ్ వెళ్ళిపోతాడు. ఇక అందరూ వెళ్ళిపోగానే ఛీ ఇదంతా నీ వల్లే అని వైజయంతిని తిట్టి సుధాకర్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక వైజయంతి శ్రీవల్లిని కోపంగా చూస్తూ ఉంటుంది. వైజయంతి, యువరాజ్, నిషి మళ్ళీ ఎప్పుడు కలుస్తారో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.